ఫైవ్ సీటర్ కార్స్ ఏవైతే ఉంటాయి అంటే లైక్ క్రెటా, స్విఫ్ట్, లేదనేసి అంటే అక్కడ పుంటో, ఇలా కార్స్ ఏవైతే ఉంటాయి, బెలినో, ఇటువంటి కార్స్. ఓకే, బాగుందండి. Hi friends, welcome to Neelu Arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడుతుంది ఏంటనేసి అంటే ceramic coating అనమాట. సో ఎక్కువ మంది అయితే ceramic coating మీద అయితే మక్కువ చూపిస్తూ ఉన్నారు. సో ఇటీవల కాలంలో నేను ceramic coating సంబంధించిన ఒక వీడియో అయితే చేశాను అనమాట. ఇప్పుడు సమ్మర్ ఆఫర్గా royal accessories వారు అయితే ceramic coating ఒక ఆఫర్ అయితే ఇస్తున్నారనమాట. సో మనకి ఏదైతే ఫైవ్ సీటర్ కార్ ఉంటుందో, ఇదిగోండి ఇక్కడ వోక్స్ వ్యాగన్ పోలో ఉంది చూసారు కదా, ఇదైతే మనకి ఫైవ్ సీటర్ కార్ అండి. సో దీనికి ceramic coating అనేది జస్ట్ పన్నెండు వేల రూపాయలకే వేయిస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి ఎక్స్యూవీ ఫైవ్ డబుల్ ఉంది కదా, ఇది మనకి సెవెన్ సీటర్ కారు. అలాగే ఇక్కడ చూసినట్టయితే అల్కాజర్ ఉంది, ఇది కూడా మనకి సెవెన్ సీటర్ కారు. వీటికైతే మనకి పదిహేను వేల రూపాయలకే ceramic coating అయితే అవుతుందన్నమాట. వన్ ఇయర్ వారంటీతో అయితే వస్తుంది. మెయింటెనెన్స్ ఇదంతా కూడా వన్ ఇయర్ పాటు అయితే వీళ్ళు వారంటీలో అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత అంటే ఈ ceramic coating పన్నెండు వేలకు వస్తుంది కదా, ఎలా చేస్తారో ఏంటి చేస్తారో అనేటటువంటి టెన్షన్ లేకుండా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే నేను ప్రెసెంట్ విజయవాడ అయితే వచ్చాను. సో విజయవాడ royal accessories ఎక్కడ ఉంటుంది అనేసి అంటే విజయవాడ గవర్నర్ పేటలో ఆంధ్ర హాస్పిటల్ పక్కన ఈగల్ బార్ అండ్ రెస్టారెంట్కి ఆపోజిట్ అయితే ఉంటుంది. మీరు వారిని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. వాళ్ళ యొక్క గ్యారేజ్లో అయితే ceramic coating వర్క్ అయితే జరుగుతుంది. సో ప్రాసెస్ లోనికి అయితే వెళ్ళిపోదాం. ప్రెసెంట్ అయితే నేను హుండై క్రెటా కారు ఏదైతే ఫైవ్ సీటర్ కార్ ఉందో, సో ఆ కార్కి అయితే ceramic coating పన్నెండు వేలలో వేయించడం అయితే చూ చూపిస్తాను. సో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. వీడియో లైక్ చేయకపోతే ఇప్పుడు ఒక లైక్ చేయండి, ఖచ్చితంగా మీకు వీడియో అయితే నచ్చుతుంది. ఫస్ట్ అయితే ఇదిగోండి, సో కార్కి అయితే వాటర్ వాషింగ్ పెట్టారు. ఫోమ్ వాష్ అయితే చేస్తారనమాట. కార్లో ఎక్కడ చిన్న డస్ట్ కూడా, డస్ట్ పార్టికల్ కూడా లేకుండా నీట్గా ఫోమ్ వాష్ అయితే చేస్తారండి. ఫస్ట్ అయితే వాటర్ కొడుతున్నారు. దాని తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఫోమ్ కొట్టేసిన తర్వాత రబ్ అయితే చేస్తారనమాట. చేసేసిన తర్వాత అగైన్ వాటర్ కొట్టేసిన తర్వాత క్లీన్ అయితే అయిపోతుంది. నీట్గా తుడిచేస్తారు. తుడిచిన తర్వాత లోపల పెట్టి అయితే మనకి ceramic coating స్టార్ట్ అవుతుంది. జస్ట్ పన్నెండు వేలలో మనకి ఈ కార్ అయితే ceramic coating వేస్తే వేయించుకోబడుతుంది విత్ వన్ ఇయర్ వారంటీతో. ఫైవ్ సీటర్ కార్స్ ఏవైతే ఉంటాయి అంటే లైక్ క్రెటా, స్విఫ్ట్, లేదనేసి అంటే అక్కడ పుంటో, ఇలా కార్స్ ఏవైతే ఉంటాయి, బెలినో, ఇటువంటి కార్స్ అన్నిటికి కూడా మనకి పన్నెండు వేలకి అయితే ceramic coating వేస్తారండి. ఇక ఫస్ట్ అయితే నీట్గా క్లీన్ చేస్తున్నారనమాట. సో ఈ లైటింగ్ ఎందుకు మీకు ఇదివరకు ఆల్రెడీ చెప్పాను అనమాట. ceramic coating ఎక్కడి వరకు కంప్లీట్ అయింది, ఏంటి సంగతి, ఇదంతా కూడా చెక్ చేయడానికి. ఇది చూడండి పెయింట్ ఏ విధంగా డల్ అయిపోయిందో. బ్లాక్ కార్లు మెయింటైన్ చేయడం అయితే కొంచెం కష్టం అండి. సో వైట్ కార్ మెయింటైన్ చేసినంత ఈజీ అయితే కాదనమాట. బ్లాక్ కారు చిన్న గీత కూడా కనిపించిపోద్ది. సో కరెక్ట్గా మనం ఎండలోన అలాగే ఇలాగ వదిలేసామనేసి అంటే మీద ఉండేటటువంటి క్లియర్ క్లియర్ కోట్ ఏదైతే ఉంటుందో, కంపెనీ పెయింటెడ్ క్లియర్ కోట్ ఏదైతే ఉంటుందో అది ఈ విధంగా డల్ అయిపోద్ది అనమాట. చూసారు కదా. సో ఇటువంటివన్నీ కూడా మనకి నీట్గా ఈ లైటింగ్లో అయితే కనిపించిపోతాయి. ఈ ceramic coating వల్ల ఉపయోగం ఏంటంటే యాసిడ్ రెయిన్స్, ఆమ్ల వర్షాలు ఏటైతే ఉంటాయో వాటి నుంచి అయితే మన కార్ పెయింటింగ్ అయితే ప్రొటెక్ట్ చేస్తుంది ceramic coating. రెండోది బర్డ్ డ్రాప్స్. సో బర్డ్ డ్రాప్లో అమోనియా అయితే ఉంటుంది కదా, దాని నుంచి కూడా మన పే కార్ పెయింట్ని అయితే ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట ceramic coating. అలాగే యూవీ రేస్ ఏవైతే ఉంటాయో యూవీ రేస్ వల్ల కార్ బాడీ పెయింటింగ్ ఏదైతే ఉందో అది అది డ్యామేజ్ అవ్వకుండా అయితే కాపాడుతుంది ceramic coating. సో ఈ పన్నెండు వేలకు చేస్తున్నటువంటి సిరామిక్ కోటింగ్లో ఫస్ట్ అయితే రబ్బింగ్ చేస్తారు, తర్వాత టూ లేయర్ ప్రొటెక్షన్ అయితే వేస్తారండి. టూ లేయర్స్లో ceramic coating అయితే వేస్తారు. అలాగే సిక్స్ మంత్స్కి ఒకసారి అయితే మనకి వీళ్ళు సర్వీస్ అయితే ఇస్తారు. వన్ ఇయర్ పాటు వారంటీ ఉంటుంది కాబట్టి మీకు రెండు సార్లు అయితే వాళ్ళ దగ్గరికి తీసుకొని వస్తే సర్వీస్ చేస్తారు. దాని తర్వాత మీకు మెయింటెనెన్స్ కిట్ కూడా ఇస్తారు, ఎలా యూజ్ చేయాలో కూడా చెప్తారనమాట. రాయల్ యాక్సెసరీస్లో కార్లకు మాత్రమే కాదండి, టూ వీలర్ కూడా ceramic coating అయితే వేస్తారు. ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు, వన్ ఇయర్ వారంటీ అయితే ఉంటుంది. ఫ్రంట్ బానెట్ అయితే చూడండి గైస్ ఏ విధంగా ఉందో. సో మొత్తం అయితే డిమ్ అయిపోయింది అనమాట. దీన్ని వాటర్ వాష్ చేసి, షాంపూ వాష్ చేసి, ఫోమ్ వాష్ చేసినా సరే దీని మీద ఉన్నటువంటి ఇది ఏదైతే ఉందో యూవీ రేస్ వల్ల కలిగినటువంటి డ్యామేజ్ ఏదైతే ఉందో అదైతే పోదు. దాని తర్వాత దీని మీద లైన్స్ కూడా వచ్చేసినాయి అనమాట ఫుల్గా. అంటే ఇది ఎందుకు ఇలా లైన్స్ వచ్చేసాయి అనేసి అంటే, జస్ట్ కార్ తీసేటప్పుడు మనం తుడుస్తాం కదా, మనకు తెలియకుండానే ఆ ఉండేటటువంటి చిన్న మెటల్ పార్టికల్స్ కానీ లేదనేసి అంటే ఇసుక కానీ దీనివల్ల అయితే ఇటువంటి గీతలు అయితే అయిపోతాయి అన్నమాట. అదే మీరు ceramic coating వేయించారు అనేసి అంటే ఇంకా అటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. దాని తర్వాత దీని మీద బురద నీరు పడినా ఏ నీరు పడినా సరే తామరాకు మీద నీటి బిందువు ఏ విధంగా అయితే వచ్చేస్తుందో ఆ విధంగా అయితే వచ్చేస్తుంది. సో ceramic coating యొక్క ముఖ్య ఉద్దేశం అయితే అదండి, దాని మీద దేన్ని నిలుపుకోకుండా బయటకు అయితే తోసేస్తుంది. సో డీప్ స్క్రాచెస్ ఏవైతే ఉన్నాయి ఇదిగోండి, ఇది ఇలాంటివి ఏమంటే పోకపోవచ్చు, చూద్దాం. పెయింటింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట కార్కి. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ మెటల్ బాడీ వస్తుంది కదా, దాని తర్వాత ప్రైమర్ కోట్ అయితే వేస్తారు eight to thirty eight microns థిక్నెస్తోని. దాని తర్వాత బేస్ కలర్ అయితే వేస్తారనమాట. దాని మీద క్లియర్ కోట్ అయితే వేస్తారు. మీరు ఆల్రెడీ నా టాటా ప్లాంట్ విజిట్ వీడియో చూసుంటే మీకు తెలుస్తుంది. సో ఆ పెయింట్ ఏ విధంగా డ్యామేజ్ అవుద్దంటే ఇదిగోండి స్వైల్ మార్క్స్ ఫస్ట్. సో అలా అయితే మనకి మార్కింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. మీకు ఇప్పుడు ఈ క్రేటా కార్లు అయితే చూపించాను కదా, దాని తర్వాత deep marking. So deep marking వరకు అయితే పోదండి. ఈ డీప్ మార్కింగ్ పోవాలంటే మనం ఫార్టీ టు ఫిఫ్టీ థౌసండ్ పెట్టి ceramic coating వేయించుకుంటే పోతుంది. దాని తర్వాత డీప్ స్క్రాచెస్, దాని తర్వాత యాసిడ్ అండ్ వాటర్ ఇచ్చింగ్, దాని తర్వాత బఫర్ మార్క్స్, ఇవన్నీ కూడా పోవడానికి అయితే మనకి ఈ ceramic coating అనేది ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది సబ్జెక్ట్. ఇప్పుడైతే మనం ఈ కార్ ఏదైతే ఉందో ఈ స్వైల్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో అవైతే పోతాయండి. సో ఈ మార్క్స్ చూసారు కదా, ఇవన్నీ కూడా పెయింట్ డ్యామేజ్ అయిపోయి ఇక్కడ మార్క్స్ అయితే వచ్చేసినాయి క్లియర్ కోట్ మీద.
టోటల్ వ్యాక్స్ కాంపౌండ్ అయితే యూజ్ చేస్తూ ఉన్నారు, రబ్బింగ్ కాంపౌండ్. రబ్బింగ్ కాంపౌండ్ అయితే యూజ్ చేసి ఫస్ట్ రబ్బింగ్ అయితే చేస్తారనమాట. మీకు పూర్తి స్థాయిలో అంటే ఒక ఫార్టీ ఫిఫ్టీ థౌజండ్లో ceramic coating ఏ విధంగా చేస్తారని తెలియాలంటే ఎండ్ స్క్రీన్లో వీడియో విడిచిపెడతాను, లేదనేసి అంటే ఇక్కడ మనకి కార్డ్స్ లైన్ విడిచిపెడతాను. మీకు అది కూడా కావాలన్నా అది కూడా చేస్తారు రాయల్ యాక్సరీస్లో. సో స్టిక్కర్ అంటిస్తే మీకు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది అనమాట. కాబట్టి స్టిక్కర్ అయితే అంటిస్తున్నారు బ్రదరు. అయితే గైస్ చాలామంది అనుకుంటూ ఉంటారనమాట, ఏంటనేసి అంటే చూడండి పన్నెండు వేలకి సిరామిక్ చేసేస్తున్నారు, ఎలా పడితే అలా చేసేస్తున్నారు, అది ఇది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. అలా అయితే అనుకోకండి. సో పన్నెండు వేలకి ఏం చేయాలో అదే చేస్తారు, నలభై వేలకి ఏం చేయాలో అదే చేస్తారు, యాభై వేలకి ఏం చేయాలో అదే చేస్తారు. మీకు ఒకటి పది సార్లు అయితే చెప్తున్నాను, మీరు యాభై వేలుకి సిరామిక్ చేసే రేంజ్లో అయితే ట్వెల్వ్ థౌజండ్కి చేయించేదైతే ఊహించాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో మీకు చెప్తున్నాను కదా, లాస్ట్లో ఎండ్ స్క్రీన్లో అయితే ఒక వీడియో విడిచిపెడతాను, ఒకసారి ఇది అది రెండు కంపేర్ చేసి చూసుకోండి. సో బడ్జెట్లో మాకు ceramic coating కావాలి, కార్ అయితే మంచి షైనింగ్ రావాలి, తలతల్లాడాలని చెప్పేసి అనుకునేటటువంటి కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వారి కోరిక మేరకు బడ్జెట్లో ceramic coating వేయించేటటువంటి పరిస్థితి. దట్టు మీకు ప్రీవియస్ కార్ తీసుకున్నంత టైము ఇది తీసుకోకుండా అదైతే మీరు రెండు మూడు రోజులు పెట్టాలి కదా ఇక్కడ, ఇదైతే వన్ ఆర్ టూ డేస్ అంటే బిజీని బట్టి షెడ్యూల్ని బట్టి అయితే వాళ్ళు మీకు టైం చెప్తారు, దాన్ని బట్టి అయితే మీరు కార్ పెట్టుకుంటే చాలు. సో సెకండ్ రబ్బింగ్ కాంపౌండ్ అయితే అప్లై చేశారనమాట. సో ఇది ఈ మెటీరియల్ వేరు, ఫస్ట్ యూజ్ చేసినటువంటి మెటీరియల్ అయితే వేరండి. ఇదిగోండి గైస్, ఇప్పుడైతే మనకి సో ఆయిల్ రిమూవర్ అనమాట. ఆయిల్ స్టెయిన్స్ ఏమైనా ఉంటే ఇది రిమూవ్ చేయడానికి అయితే ఇదైతే యూజ్ చేస్తున్నారు. యూజ్ చేసి ఇప్పుడు రబ్బింగ్ కాంపౌండ్ ఏదైతే అప్లై చేశారో సో దాన్ని అంతటిని కూడా నీట్గా మైక్రో ఫైబర్ టవల్ ఏదైతే ఉందో దాంతో అయితే క్లీన్ చేస్తున్నారు అనమాట. లైట్స్ అయితే ఆఫ్ చేశారు, చూసారు కదా, తేడా అయితే తెలిసిపోతుంది. సో రబ్బింగ్ చేసిన వైపు ఉండేటటువంటి షైనింగ్, రబ్బింగ్ చెయ్యని వైపు ఉండేటటువంటి షైనింగ్ అయితే మీకు అర్థమైపోతూ ఉంది. చాలాసేపు అయితే రబ్బింగ్ చేశారండి. సో రబ్బింగ్ చేసిన తర్వాత ఇప్పుడు సిరామిక్ లేయర్ అయితే అప్లై చేస్తారనమాట. టూ లేయర్స్ అయితే అప్లై చేస్తారండి. సో సిరామిక్ లేయర్ అప్లై చేసిన తర్వాత ఉండే పరిస్థితి ఏంటనేది చూద్దాం. ఇదిగోండి, ceramic coating అప్లై చేయడానికి అయితే కార్ రెడీ చేశారండి. జస్ట్ రబ్బింగ్ చేసిన తర్వాత ఒక ten to fifteen minutes gap తీసుకున్న తర్వాత నీట్గా క్లీన్ చేసి ceramic coating లేయర్ అయితే అప్లై చేస్తున్నారు. సో ఒక లేయర్కి రెండో లేయర్కి మధ్యన one and half hour two hours gap అయితే ఇస్తారనమాట.
ఒక షీట్ మీద అయితే ఈ సిరామిక్ లిక్విడ్ని అయితే వేశారు. వేసిన తర్వాత సో స్ట్రైట్గా ఆ విధంగా అయితే సెట్టింగ్ అవుతుంది. So first layer of ceramic coating అయితే అప్లై చేస్తున్నారు. వర్టికల్ అండ్ హారిజాంటల్ లైన్స్లో అయితే మీరు వీరైతే సిరామిక్ లేయర్ని అయితే అప్లై చేశారు. ఫస్ట్ లేయర్ని మీకు ఇక్కడ తెలుస్తూ ఉంది కదా, ఎక్కడ వరకు అప్లై చేశారు, ఎక్కడ వరకు అప్లై చేయలేదో మీకు ఇక్కడ నీట్గా అర్థమైపోతూ ఉంది. సో ఇలా అప్లై చేసిన తర్వాత క్లాత్ అయితే నీట్గా క్లీన్ చేస్తూ ఉన్నారండి. థర్టీ సెకండ్స్లోనే, ఎక్కువసేపు అయితే కాదు. ఇదిగోండి రిమైనింగ్ పార్ట్ కూడా అప్లై చేసేస్తున్నారండి. అది కూడా అప్లై చేసి సేమ్ అలాగే ఒక థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్ తర్వాత అయితే నీట్గా క్లీన్ చేసేస్తారు. సో ఫస్ట్ లేయర్ అయితే ఫినిష్ అవుతుంది. So first layer ceramic coating అయితే కంప్లీట్ అయిందండి. మీకు డిఫరెన్స్ అయితే ఆల్రెడీ తెలిసిపోతుంది. ఇదిగోండి ఇక్కడ ఇటువైపు ఎలా ఉందో చూడండి, ఇటువైపు ఎలా ఉందో చూడండి. హాఫ్ పార్ట్ అయితే మీకు టేప్ అయితే వేశారు కదా, సో మీకు తేడా అయితే తెలిసిపోతుంది కదా. ఫస్ట్ లేయర్ వేసిన తర్వాత టూ అవర్స్ పాటు గ్యాప్ ఇచ్చి సెకండ్ లేయర్ అయితే వేస్తారండి. ఇదిగోండి second layer of ceramic coating అయితే వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత అయితే వేస్తున్నారు.
సెకండ్ కోటింగ్ కాబట్టి
ఇదిగోండి సెకండ్ కోటింగ్ అయితే, ఫస్ట్ కోటింగ్ అయితే ప్యాచ్ ప్యాచ్ వేస్తారు కదా, సెకండ్ కోటింగ్ అయితే డైరెక్ట్ ఫుల్ ప్యాచ్ అయితే వేసేస్తున్నారు. ఓకే, సెకండ్ లేయర్ అయితే అప్లై చేశారు. అప్లై చేసిన తర్వాత తేడా అయితే మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఒక థర్టీ టు ఫిఫ్టీ సెకండ్స్ తర్వాత అయితే నీట్గా క్లీన్ చేస్తారనమాట. తేడా గమనించారు కదా గైస్, చూసారు కదా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే ఏమేమి చేశారనేది. సో రబ్బింగ్ అయితే చేశారు, దాని తర్వాత two layers of ceramic coating అయితే అప్లై చేశారనమాట. ఆ ట్వెల్వ్ థౌసండ్ రూపీస్లో ఇదైతే వస్తుంది. అంటే మీకు జస్ట్ ఈ మొక్క అయితే చూపించాను, కార్ అంతా కూడా చేయాలి కదా. సో కార్ అంతా కూడా చేసిన తర్వాత షైనింగ్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట, car shining. Okay, ceramic coating వేసిన తర్వాత కంప్లీట్గా అయిపోయిన తర్వాత అయితే టూ అవర్స్ కంప్లీట్ అయిందండి. అంటే ఫస్ట్ కోట్ వేసిన తర్వాత one and half hour wait చేసాము, సెకండ్ కోట్ వేసిన తర్వాత టూ అవర్స్ అయితే వెయిట్ చేసాము. హై గ్లాసీ ఫినిషింగ్ అయితే వచ్చింది చూసారు కదా, మీకు తేడా ఈజీగా తెలిసిపోద్దండి. ఇదిగోండి, ఓకే
చేసింది
ఓకే చూడండి ఇక్కడికి ఇక్కడికి తేడా చూసారు గైస్. ఇక్కడైతే వాటర్ నిలబడిపోయింది, ఇక్కడైతే వాటర్ మొత్తం బిందువుల రూపంలో మారిపోయింది అనమాట. ఈ రన్నింగ్లో కిందకి జారిపోద్ది అది.
రన్నింగ్లో ఇవి అలా జారిపోతాయి, ఇది జారట్లేదు మరి. బాగుందండి. ఓకేనా గైస్, ceramic coating అనేది ఎలా వేశారు, ఎలా చెక్ చేశారు, ఇదంతా కూడా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే చూశారు కదా. మీ కారుకు కూడా ceramic coating అనేది బడ్జెట్లో వేయించుకోవాలంటే వన్ ఇయర్ వారంటీతో royal accessories అయితే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu Arts Automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.